రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనం. అతడు యూదా వారికి ఇలాగూ ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి మీ చుట్టూ ఇట్లా తిరగండి, తిరగండి, మీ చుట్టూ తిరగండి. మీరేం నా చుట్టూ తిరిగేటట్టు ఉన్నారు? మీ చుట్టూ తిరగండి, అట్లా ఒక రౌండ్ వేయి రమణ. మా వాడు రౌండ్ వేస్తే చుట్టుపక్కల ఉండే వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాల్సిందే. జేమ్స్ అన్న గోడలోకి వెళ్ళిపోతాడు, పేతురు ఈ పక్కకి వెళ్ళిపోతాడు. బైబిల్ చెప్తుంది, బైబిల్లో చూడండి అంటున్నాడు ఆయన, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలుగజేసి ఉన్నాడు. ఎంతమందికి నెమ్మదిగా బతకాలనుంది అంటే సాప వేసుకొని దిండు వేసుకొని దుప్పటి కప్పుకునేసి ఏమిరంటే నెమ్మదిగా ఉంది. అన్నం తినవా? తిన్ను, నెమ్మదిగా ఉంది. నీళ్ళు తాగవా? తాగను, నెమ్మదిగా ఉంది. అదే నెమ్మది. పరిస్థితులన్నీ బాగున్నప్పుడు ఏం భలే నవ్వుతూ ఉండవు భాగ్యమా అంటే నెమ్మదిగా ఉంది సార్. ఎట్లా ఎట్లా నెమ్మదిగా ఉంది అని అంటే మొత్తం అన్నీ దేవుడు సమకూర్చినాడు. మా ఇంటి ఆయనకు ఆరోగ్యం వచ్చింది, నా కూతురికి పిల్ల పుట్టింది, నా చిన్న కూతురికి పెళ్ళి అయిపోయింది, నాకు 2 ఉద్యోగాలు, కోడిగుడ్లు మస్తుగా వస్తూ ఉన్నాయి, నెమ్మదిగా ఉంది సార్. అందుకే పోతబొల్లో చర్చి పెట్టాలని నాకు దీక్ష. దానికని నేను యాంప్లిఫైర్ కోసం 10,000 ఇచ్చినా సార్ నెమ్మదిగా ఉన్నాను కాబట్టి. భాగ్యమ్మ నువ్వు నెమ్మదిగా ఉన్నావు, 10,000 రూపాయలతో యాంప్లిఫైర్ రాదు, 22,000 దాని ఖరీదు. దానికి ఇంకా శబ్దం బయటికి రావాలంటే అదొక 10,000, మొత్తం అంతా కలిపి 32,000 నా చేతిలో పెడితే పోతబొల్లో శబ్దం వస్తుంది.
పోతబొల్లో శబ్దం వస్తుంది. వచ్చిందా పవిత్ర మీ అమ్మ పారిపోతుందేమో చూడు. 32,000 ఇస్తే పోతబొల్లో ఏసు రక్తమే జయం అని ఇట్లా శబ్దం వస్తుంది. లేకపోతే ఒకటి పెట్టి ఇంకో దానికోసం పాస్టాగ చూసుకుంటా ఉండాల. నెమ్మది. బైబిల్ సెలవిస్తుంది, నేను దేవుణ్ణి ఆశ్రయించిన, నేను దేవుణ్ణి. ఎంతమందికి పెళ్ళి అయింది? అందరికీ పెళ్ళిళ్ళు అయినాయి. నా పోరు వాళ్ళు లేక అత్తా ఉండారు, లేకపోతే ఈ మనిషి ఏదో అంటాడని పెళ్ళిళ్ళు అయినాయి. మీరు ఎవరిని ఆశ్రయిస్తారు అమ్మా? ఒకరన్నా నా మొగుడిని ఆశ్రయిస్తామంటారేమో చూడు, అందరూ పండ్లు గింజుకొని ఎవరిని ఆశ్రయించేది అని గింజుతూ ఉండారు. ఎవరిని ఆశ్రయిస్తారు? స్వర్ణం మసలు చెప్పడంలే, నువ్వు ఎంతగా నేను చెప్పుకో, నేను చెప్పను. నాయన రమణ ఎక్కడుండావు తండ్రి, దయచేసి గమనించాలి. స్వర్ణమ్మ ఉలకలే పలకలే. వినండి, మా వాడే అన్న ఉంటాడు, సాట్ నింటా ఉంటాడు, ఇంటికి పోయినాక ఉంటుంది, ఏమే ఆయన కళ్ళల్లో పడినావు నువ్వు అని. దయచేసి గమనించాలి. ఆడబిడ్డ పెళ్ళి అయినాక ఎవరిని ఆశ్రయిస్తుంది? భర్తను ఆశ్రయిస్తుంది. అంతేగాని భర్తను అట్లా పిలిచిపోయి నువ్వేడుండు అన్న బయటికి రా, చీర ఒకటి కొని నా అని పక్కింటోని అడిగితే ఈడేమంటాడు? ఆన్ని కిందల మిందలేసి తొక్కి పారేస్తాడు. రాగిన్ను దొక్కినాడు దొక్కేస్తాడు, రాగింజలు బయటకు వచ్చేటట్టు. యాలరా అట్లా తొక్కుతావు అంటే ఆగుతాడా? లేదు. ఈమె ఆయన పెండ్లం, ఈ తెక్కది పోయి ఆ ఇంట్లో చీర అడుగుతుంది, అందుకు కొడతాడు వీడు. కాబట్టి భార్య భర్తను ఆశ్రయించినట్లు ప్రతి విషయంలో. ఏమండి ఉప్పు లేదు, ఓకే. ఏమండి పప్పు లేదు, ఓకే. అన్నిటికీ ఓకే అంటారు. పిచ్చి మగమా, ఏ పప్పు నాయన అడుగు. ఏం పప్పే? పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, శనగింజల పప్పు, అన్ని పప్పులు కావాలా? అన్ని పప్పులా తింటా ఉండలే అని అంటది. మొత్తం లిస్ట్ ఇస్తుంది. అంత పెద్ద లిస్టు నీకు ఎడ దొరక్కపోతే డిమార్ట్ is there. ఎక్కడుంది? డిమార్ట్ ఉంది. మొత్తం ఆడ దొరుకుతుంది. ప్యాకెట్లు ఎత్తుకొని వేసుకొని రావడమే. బిల్లు దగ్గరికి వచ్చినాక పిలక పైకి లేస్తుంది. ఇట్లా ఏంది 4 పొట్లాలకి ఎంత డబ్బా వాడు వేస్తాడు. ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్, ఏంది GST, BST అన్నీ వేస్తాడు మన ఎత్తిన. దయచేసి గమనించాలి, భార్య అతని మీద ఆధారపడింది. ఏమండి, వచ్చేటప్పుడు నాకు క్రాక్ బిస్కెట్లు ఇష్టము, అవి కూడా తీసుకురాని. క్రాకా? అవునండి, క్రాక్ అయిందే క్రాక్. డీమార్ట్లో సార్ క్రాక్ బిస్కెట్లు ఉన్నాయని వాళ్ళు అనుకుంటారు, ఈడి క్రాక్ పెట్టినట్లుంది, క్రాక్ జాక్ అంటారు. దయచేసి గమనించాలి. ఏం బిస్కెట్లు చెప్తివి, పప్పు చెప్తివి, ఉప్పు చెప్తివి, ఎందుకు? వాణ్ణి ఆశ్రయించినాను కాబట్టి. ఈ ఇంటికి అవసరమైనవన్నీ నేను ఆశ్రయించిన వాడే నాకు తేవాలి. పక్కింట్లో పోయి చెప్తే 2 నెలలు పడుతుంది నువ్వు కోలుకునేదానికి. అట్లా కొడేస్తాడు వాడు. కొట్టడం కొట్టడం, ముక్కు మూతి చూడ్డం, ఏడ దొరికితే ఆడు గుద్దుతాడు. ఆసుపత్రికి పోతావు, ముక్కు ఇంతలా ఊది ఉంటుంది. ఏం జరిగింది మా? నిద్రలో గోడకు తగులుకున్నా సార్. డాక్టర్ అనుకుంటాడు, నిద్రలో గోడ కిందకు తగులుకుంటావు, పిచ్చి మగమ్మ. దయచేసి గమనించాల్సింది, మేము వాడుకుంటే, నేను ఒక పోస్ట్ మాస్టర్, ఒక టైలర్, ముగ్గురు మేము ఒక వీధిలో చిన్న చిన్న ఇండ్లు బాడుక్కుంటిమి. మద్దింట్లో అయ్యమ్మ లడబుడ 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 మాట్లాడేది. మా ముగ్గురికి ఒక కొలాయే. మమ్మల్ని పట్నేదా తల్లి, మా భార్య మెతక మెతక, వాళ్ళందరూ పట్టుకున్నాక పోయి పట్టుకుంటారు. అంత చలాకే ఆమె. ఒకరోజు ఆమె బయట రాలే, శబ్దం లే. నేను అడిగిన, అమ్మా అని పిలిస్తే బాగాలేదన్నా అనింది. నీకు బాగలేకపోవడం ఏందే తల్లే అంటే, కొలాయి ఖాళీగా ఉంది, మేము హ్యాపీగా పట్టుకొచ్చుకుంటాం, నీకెందుకే ఖాళీ బాగలేంది అని. నేను అడిగిన, సారో మన భార్యకి ఏమైంది అని, దాన్ని అడుగు అని ఆయన వెళ్ళిపోయినాక కొంచెం నిశ్శబ్దమైనాక ఆయమ్మ పేరు పిలిచి, అమ్మా ఎట్లుంది నీకు, ఏమన్నా టిఫినీలు గిఫినీలు చేసినామంటే, లేదన్నా లేదన్నా అనింది. ఆడవాళ్ళకు జబ్బు రాకూడదు, దీర్ఘాలు ఎక్కువ ఉంటాయి. నేను లోపలికి పోతే ముసుగు ఇట్లా వేసుకొని పడుకునింది. నేను ముసుగు తీస్తే ఎర్రటి బిడ్డ, పొట్టి బిడ్డ, ముక్కు దొండకాయలాగా ఎర్రగా ఉంది. నేను అడిగిన ముక్కుకేందమ్మని, రాత్రి నిద్రలో పోయి గోడ కొట్టుకున్నానని.
యా గోడకమ్మా, ఇదేం అడ్డగోడలు గిడ్డగోడలు ఏమి లేవే అనని. నాకు అర్థమైందేమో తెలుసా, వాళ్ళ ఇంటి ఆయన పోస్ట్ మాస్టరు, స్టాంపులు వేసి బాగా అలవాటు, వేసినాడు ముక్కుకు స్టాంపు. దయచేసి వినండి, నాకు అర్థమైంది, మా బోనికి స్టాంపులు వేసి అలవాటు కాబట్టి ఏదో బెసికింది, రాత్రి ఒక స్టాంప్ వేసినాడని. దయచేసి వినాలి. నేనన్నా ఆసుపత్రికి పోరాదా అనని, ఆసుపత్రికి ఆడబోదన్నా మనిషి పిలసపోలేదని. పిలసపోయి ఏం చెప్తాడు సారో, స్టాంప్ వేసినానని చెప్తాడా? అందుకని అదే తగ్గల్లా అని. దయచేసి వినాలి. సాయంకాలం వచ్చినాడు ఆయన, అడిగిన ఏమి సిస్టర్ ముక్కుకేనే, దాన్నే అడుగు, అన్నిటికీ దాన్ని అడుగు దాన్ని అడుగు అంటే చెప్తుందా? చెప్పదు. దయచేసి అంత గొడవ జరిగినా వాళ్ళు చాలా ప్రేమగా ఉండేవారు. మళ్ళా మళ్ళా కుదురుకున్నారు. వాళ్ళ పిల్లల్ని చదివించినారు, ఇద్దరు డాక్టర్లే వాళ్ళ పిల్లలు. వాళ్ళ అబ్బాయి గ్యాస్ట్రాలజిస్టో ఏదో, ఇండియాలో 2వ నెంబరో ఏమో ఆ పిల్లోడు, అంత పెద్ద చదువు చదివేసినాడు. స్టాంప్, ఎవరు? స్టాంప్. మీకు స్టాంపులు పడతా ఉంటాయి. అయితే బిడ్డల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్టాంపులే గుద్దుకుంటా ఉన్నారు అనుకో, మొత్తం కొలాప్స్ అయిపోతుంది. దయచేసి దేవుని పిల్లలు ఆలోచించాల్సింది. దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవాను ఆశ్రయించండి. ఒక రాజు చెప్తున్నమాట. రాజు చెప్పాలి, ఏయ్ మీకు ఎవరికైనా ఏమైనా కావాలంటే నా దగ్గరికి రండి, గవర్నమెంట్ ఇల్లు నేనే ఇచ్చేది, నా దగ్గరికి రండి, పాడి పంట ఎవ్రీథింగ్ నేను ప్రొవైడ్ చేస్తాను అనలేదు. ఆయన అంటాడు, యెహోవాను ఆశ్రయించండి. ఎంత పెద్దవాడైనా ఎంత గొప్పవాడైనా దేవునిని ఆశ్రయించాలి. దేవుని ఆశ్రయిస్తే బైబిల్ సెలవిస్తుంది, మన చుట్టూ నెమ్మది ఉంటుంది. దాని అర్థం వారి చుట్టూ శత్రువులు ఉన్నారు, యుద్ధం చేసేవారు ఉన్నారు, ఆ దేశాన్ని నష్టపరిచేవారు ఉన్నారు, దేశంలో ప్రజల్ని చంపేవారు ఉన్నారు, దేశాన్ని దోచుకు వెళ్ళే శత్రువులు చుట్టూ ఉన్నారు. అందుకు రాజు అంటాడు, నేను రాజే, కానీ మీ కొరకు నేను చేయగలిగింది ఏమీ లేదు, పరిపాలన చేస్తాను, ఇది చేసుకోండి అది చేసుకోమని చెప్తాను. దానికంటే ముఖ్యంగా యెహోవాని ఆశ్రయించండి. రాజైనంత మాత్రాన నేను మీకు చేయగలిగిందేమీ లేదు. యెహోవాని ఆశ్రయిస్తే మీ చుట్టూ నెమ్మది కలుగును. హల్లెలూయా.